Kamareddy జిల్లా పోలీసులు ఇటీవల ఐదు వందల దొంగ నోట్ల తయారీ చలామణి చేసే ముఠా గుట్టు రట్టు చేశారు. బిచ్కుంద మండల కేంద్రానికి చెందిన చిరు వ్యాపారి దొంగ నోట్ల చలామణి చేస్తుండగా పట్టుకున్నారు.
హైదరాబాద్ కేంద్రంగా దొంగ నోట్లను ముద్రిస్తున్న ముఠా సభ్యులను అదుపులోకి తీసుకుని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఐదు లక్షల రూపాయల మేర నకిలీ కరెన్సీని బిచ్కుందలో చలామణి చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఈ చలామణిలో కీలక పాత్ర ఎవరు పోషించారనే దానిపై పోలీసులు ఆరా తీయడం ప్రారంభించారు. ఇందులో భాగంగా బిచ్కుంద మండలంలోని ఓ మాజీ ప్రజాప్రతినిధి, అతడి అనుచరుడిని పోలీసులు అనుమానించి విచారణకు పిలిపించినట్లు తెలుస్తోంది. వీరిద్దరిని అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం. ప్రస్తుతం ఈ అంశం జుక్కల్ నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. మాజీ ప్రజాప్రతినిధిని విచారణకు పిలిచిన విషయాన్ని ఓ పోలీస్ అధికారి ధృవీకరించారు. ఇప్పటికే ఈ కేసులో ఈ నెల పద్నాలుగవ తారీఖున ఆరుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇప్పటికే ఈ కేసులో అరవై లక్షల నకిలీ ఐదు వందల నోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ నోట్ల చలామణితో జిల్లా ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
Wait, wait.